Hi hello నమస్తే, welcome to our channel. Bigg Boss season nine day seventeen review చూసేద్దాం. ఇమ్యూనిటీ టాస్క్ ఏంటంటే గురి తప్పకు. ఈ టాస్క్ లో గెలవడానికి కేజీలోకి వెళ్లి సంచాలకు విసిరిన బాల్స్ ని తీసుకొని బయట నేల మీద ఉన్న వాళ్ళ బాస్కెట్ లో ఉంచాలి. సో ఎవరైతే ఫస్ట్ తమకి కేటాయించిన బాస్కెట్ లో మూడు బాల్స్ వేస్తారో వారు ఈ టాస్క్ విజేతగా నిలిచి ఇక ఈ వీక్ లో నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యేలాగా ఇమ్యూనిటీ పవర్ ని పొందే ఛాన్స్ ఉంటుందని బిగ్ బాస్ అయితే ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. ఇక సో ఆ గెలుచుకున్న ఇమ్యూనిటీ పవర్ ని మీకోసం లేదా మరొకరి కోసమైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. సో బాల్ ని బయటికి తీసుకొచ్చాక మాత్రం లాక్కోవడానికి వీల్లేదు అంటూ బిగ్ బాస్ రూల్స్ అయితే చెప్తారు. సో ఈ గేమ్ కి సంచాలక్గా సంజనను పెట్టడం జరిగింది. ఇక గేమ్ మొదలు కాగానే శ్రీజ రీతు మధ్య పోటీ అయితే బీభత్సంగా నడిచింది. చాలా బాగా ఆడారని చెప్పాలి. ఇంకా ముఖ్యంగా శ్రీజ బాల్ అందుకున్న ప్రతిసారి రీతు అయితే అడ్డం పడుతూ వచ్చింది. ఇక బయటికి వెళ్లకుండా చాలా స్ట్రాంగ్ గా అయితే అమ్మాయిని ఆపిందని చెప్పాలి. శ్రీజ పైకెక్కి మెడ పట్టుకుని మరి డిఫెండ్ చేసింది రీతు. ఇక రీతు చాలా స్ట్రాంగ్ గా ఉందని చెప్పాలి. అండ్ గేమ్ కూడా చాలా బాగా ఆడింది. ఇక ఇది బయట నుంచి చూసే వాళ్ళకి కొంచెం టెన్షన్ గా అనిపించినా కూడా సంచాలకుగా ఉన్న సంజన కూడా చాలా సార్లు రీతు జాగ్రత్త, శ్రీజ మెడ జాగ్రత్త అంటూ జాగ్రత్తలు అయితే బయట నుంచి చెప్తానే ఉంది. అండ్ తనపైన నీ పూర్తి వెయిట్ పెట్టకు అంటూ కూడా సలహాలు ఇస్తోంది సంజన. కానీ గేమ్ లో ఉన్న రీతు అయితే అలా అయితే ఆడలేము రూల్స్ పెట్టుకుంటే అంటూ గట్టిగానే సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇక శ్రీజ ఇమ్యూనిటీ గెలిస్తే తనకి ఇస్తుందని ఆశలు పెట్టుకున్న ప్రియా పక్క నుంచి రీతు జాగ్రత్త, శ్రీజ మెడ చేయి మీద వేశావు అది ఇది అంటూ కామెంటరీ అయితే చెప్తుంది. దీంతో సో ఇలా బయట నుంచి కామెంట్ చేస్తా ఉంటే రీతుకి నవ్వొచ్చి ఆడు ప్రియా రా అంటూ సటైర్లు అయితే వేసింది గేమ్ ఆడుతూనే. సో ఇక ఈ గేమ్ లో రీతు అయితే ఇరగదీసిందని చెప్పాలి. ఇక మిగిలిన ఇద్దరికి ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వకుండా ఇచ్చి పడేసింది రీతు. ఇక మొదటి బాల్ అయితే రీతు తీసుకొని బయట తన బాస్కెట్ లో పెట్టింది. సెకండ్ బాల్ ని కూడా రీతు శ్రీజ కొట్టుకుంటూనే మధ్యలో తెలివిగా ఆ దూరిపోయి మరి బాల్ ని పట్టుకెళ్ళిపోయింది. ఆ తర్వాత third ball and fourth ball ని రీతు అందుకుంది. దాంతో రీతు దగ్గర మూడు బాల్స్, ఫ్లోరా దగ్గర ఒకటి ఉండిపోయాయి. సో శ్రీజ అయితే అప్పటి వరకు ఖాతానే తెరవలేదు, అంటే అప్పటి వరకు కూడా ఒక్క బాల్ కూడా వేయలేదు. కానీ సంజన బాల్ లోపల వేసిన ప్రతిసారి శ్రీజ రీతు మధ్య పోటీ ఎక్కువైంది. అండ్ ఫ్లోరా మాత్రం అందులో దూరకుండా వాళ్ళ కాళ్ళు ఆ వాళ్ళ కాళ్ళు వేళ్ళు లాగుతూ లైట్ గా ఆడిందని చెప్పాలి. అలాగే అప్పటి వరకు రీతు గేమ్ లో పై చేయి సాధిస్తూ దూసుకుపోయింది. కానీ సరిగ్గా అప్పుడే శ్రీజ తెలివితేటలను ఉపయోగించింది. ఎలాగూ తనని బాల్ పట్టుకుని బయటకు వెళ్ళడానికి రీతు వదలదు. సో రీతునే ఆపేసి బాల్ ఫ్లోరా చేతికి ఇచ్చేలాగా చేస్తే ఆ రీతు గెలవకుండా చూడొచ్చని శ్రీజ ప్లాన్ చేసిందని చెప్పాలి. సో దీంతో ఈసారి బాల్ పడిన ప్రతిసారి రీతుని పట్టేసుకొని బాల్ ఫ్లోరా చేతికి వెళ్లేలాగా చేసింది శ్రీజ. అయితే మంచి తెలివిగా ఆడిందని చెప్పాలి. దీంతో చకచకా ఫ్లోరా మరో రెండు బాల్స్ ని బయటికి తీసుకెళ్లింది. ఆ తర్వాత శ్రీజ ఖాతా తెరుస్తూ ఒక బాల్ బయటికి తీసుకెళ్లింది. ఇక శ్రీజ గేమ్ చూసి రీతుకి చిరాకు వచ్చింది. అంటే బాగా కష్టపడిపోయింది, పుష్ చేసింది, ఆ శ్రీజాని పట్టుకుంది, అయినా ఇప్పుడు గేమ్ ఆడలేకపోతుంది. సో చిరాకు వచ్చింది రీతుకి. ఏంటి శ్రీజ ఇలా ఆడుతున్నావు, గేమ్ తిన్నగా ఆడు అన్నట్టు రీతు అయితే చెప్పడం జరిగింది. నువ్వు గెలవడానికి ఆడాలి కానీ ఇదేం ఆట అంటూ రీతు డైలాగ్ కొట్టడం జరిగింది. అలాగే దీనికి శ్రీజ కూడా గట్టిగానే రియాక్ట్ అయింది. నా గేమ్ నా ఇష్టం వచ్చినట్టు ఆడతా, సో నువ్వేంటి చెప్పేది అన్నట్టు అయితే మాట్లాడింది. ఇక ఇప్పుడు కూడా ఫ్లోరాకి ఈక్వల్ గా ఛాన్స్ రావాలని చేస్తున్నా అన్నట్టు, సో నా గేమ్ నా ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటా, నీకులాగా బూతులు మాట్లాడి వేరొకరిని హర్ట్ చేయడం లేదు కదా అంటూ శ్రీజ అయితే రీతు పైన ఫైర్ అయిందని చెప్పాలి. ఇలా బాల్స్ అన్ని కూడా పూర్తయ్యేసరికి ఫ్లోరా బాల్స్ లో మూడు, రీతు దగ్గర నాలుగు, ఇక శ్రీజ దగ్గర ఒక్క బాల్ ఉన్నాయి. ఇక గేమ్ రూల్ ప్రకారం ప్లేయర్లు తమ దగ్గర ఎన్ని బాల్స్ అయితే ఉంటాయో అందులో మూడు బంతుల్ని తమ బాస్కెట్ లో వేసుకోవాలి. అలా అయితే ముందుగా ఎవరు మూడు బాల్స్ వేస్తారో వాళ్ళే విన్నర్. ఇక ఇది మొదలు కాగానే రీతు టక్కుమని ఫస్ట్ బాల్ బాస్కెట్ లో వేసేసుకుంది. కానీ ఆ నెక్స్ట్ ఎన్నిసార్లు ట్రై చేసినా ఒక్క బాల్ కూడా పడలేదు బాస్కెట్ లో. కానీ మరోవైపు ఫ్లోరా మాత్రం ఇలా వేయగానే చకచక మూడు బాల్స్ బాస్కెట్ లో పడిపోయాయి. సో ఇది చూసి రీతుకైతే మైండ్ బ్లాక్ అయిపోయిందని చెప్పాలి. ఇక ఫ్లోరా గెలవడంతో ఇమ్యూనిటీ తనకి దక్కింది. ఆ తాను గెలిచేలాగా చేసిన శ్రీజాకి హగ్ ఇచ్చింది, కిస్ ఇచ్చి మరీ thanks చెప్పింది లక్స్ పాప. ఇక ఒంటరిగా పక్కకెళ్ళిపోయి రీతు ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. నాకు ఏ మాత్రం ఆ ఏడుపు నచ్చలేదు, అబ్బా సాయిరామ్ అన్నట్టుగానే ఉంది ఆ ఏడుపు. నాకెందుకో శ్రీజ ఏడుపే కొంచెం ఒరిజినల్ గా అనిపించింది, రీతు ఏడుపు కొంచెం డ్రామాటిక్ గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వెనకాల డీమన్, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి అందరూ వెళ్ళైతే రీతుని ఓదార్చారు. నాకు ఎప్పుడు ఇంతే లక్ కలిసి రాదు అంటూ ఏదేదో మాట్లాడింది. ఎంత కష్టపడినా చివరికి ఏది దక్కదని రీతు అయితే ఏడవడం జరిగింది. అందరూ ఓదార్చారు. ఆ తర్వాత లేదు నువ్వు చాలా బాగా ఆడావు, నిజానికి నువ్వు ఒంటరిగా ఆడావు, ఆడ పులిలాగా ఆడావు అంటూ తనుజ అయితే మెచ్చుకోవడం జరిగింది. ఇక డీమాన్ అయితే రీతుని ఓదార్చడానికి తహతహలాడిపోతున్నాడనే చెప్పాలి. ఆయన ఎక్స్ప్రెషన్ కూడా అలాగే అనిపించింది. ఆ తర్వాత ఒంటరిగా పక్కకి తీసుకెళ్లి మరి ఓదార్చారనుకోండి, అది వేరే విషయం. ఇక అంతా గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్లోరాని ఓ క్వశ్చన్ అడిగాడు హరీష్. ఇమ్యూనిటీ గెలిచారు కదా, సో అది మీరే వాడుకుంటారా లేక వేరెవరికైనా ఇస్తారా అంటూ ఒక తింగర్ క్వశ్చన్ అయితే అడిగాడు. అయితే ఫ్లోరా ఎలిమినేషన్ దాంట్లో ఉంది కాబట్టి ఆవిడే యూజ్ చేసుకుంటారా, అది కామన్. ఈ తింగర్ క్వశ్చన్ ఎందుకు అడిగాడా హరీష్ అని నాకు కూడా అర్థం కాలేదు. ఇక ఇలా తెలుసో తెలియకో రీతుని ఓడించడానికి ఫ్లోరాని గెలిపించింది శ్రీజ. ఇలా ఆడినందుకే దీనివల్ల ప్రియా ఎలిమినేషన్స్ కి తెలియకుండానే గొయ్యి తీసినట్లయింది. ఎందుకంటే ఫ్లోరా నామినేషన్స్ లో ఉంటే ప్రియా సేవ్ అయ్యేందుకు ఎక్కడైనా కొంచెం ఛాన్స్ ఉండేది, కానీ ఫ్లోరా గెలిచింది. సో ఆవిడ గెలవడం వల్ల ఇక నామినేషన్ లో మిగిలింది ఐదుగురే ఐదుగురు. అందులో ప్రియా, రాము రాథోడ్, రీతు చౌదరి, పవన్ కళ్యాణ్, ఇక హరీష్. ప్రస్తుతం నామినేషన్స్ లో మిగిలిన వాళ్ళు వీళ్ళే అన్నమాట. వీళ్ళలో ఓటు ప్రకారం, ఆట ప్రకారం, నెగిటివిటీ ప్రకారం చూసుకుంటే రీతు ప్రియా డేంజర్ జోన్ లో ఉండే ఛాన్స్ అయితే గట్టిగా కనిపిస్తుంది. అండ్ రీతు మీద బయట కూడా సోషల్ మీడియాలో చాలా స్ప్రెడ్ అవుతుంది బ్యాడ్ గా. అండ్ కానీ రీతు కంటే ఎక్కువ డేంజర్ ప్రియాకే ఉంది షో వరకు చూసుకుంటే. సో ప్రియా హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వడం ఫిక్స్ అయినట్లే అనిపిస్తోంది ఆడియన్స్ ప్రకారం. మూడో వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు భావిస్తున్నారు? కామెంట్ రూపంలో తెలియచేయండి.